హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు రకాల హెల్తీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మొదటిది వచ్చేసి మల్టీ millet dosa అండి. ఈ దోశలు ఎన్ని తిన్నా కూడా బరువు అనేది పెరగనే పెరగము. వెయిట్ లాస్కి అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా చక్కటి రెసిపీ అని చెప్పొచ్చండి. ఎవరైనా కూడా ఈజీగా చేసేసేయచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం
నేను ఇక్కడ కొర్రలు ఒక కప్పు తీసుకుంటున్నానండి, ఫాక్స్టైల్ మిల్లెట్. అలాగే సజ్జలు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను, పర్ల్ మిల్లెట్. ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నానండి, సోర్గం మిల్లెట్. అలాగే ఒక కప్పు రాగులు తీసుకుంటున్నాను, ఫింగర్ మిల్లెట్. అలాగే పావు కప్పు దాకా శనగబ్యాలు తీసుకుంటున్నానండి. ఒక కప్పు ఉద్దిపప్పుని తీసుకుంటున్నాను. ఒక స్పూను మెంతులు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం బాగా ఒక నాలుగు నుంచి ఐదు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేశాక ఇప్పుడు నీళ్లు పోసుకొని మనం ఒక ఎనిమిది గంటలు కంపల్సరీ నానబెట్టాలండి. చూడండి, ఎనిమిది గంటల తర్వాత మిల్లెట్స్ అన్నీ కూడా బాగా నానాయి. మిల్లెట్స్ బాగా నానితేనే వాటిలో ఉండే ఫైబర్ కంటెంట్ అంతా మనకి బాడీకి అంది తొందరగా వెయిట్ లాస్ అవ్వడానికి, షుగర్ కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు నేను పైన చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పలుకు పలుకుగా అస్సలు ఉండకూడదు. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలానే ఉండాలి. ఇలా మొత్తం మిల్లెట్స్ అన్నిటినీ కూడా మనం గ్రైండ్ చేసుకున్నాక పిండి మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక మనము ఫర్మెంటేషన్కి పక్కన ఉంచాలండి. ఇప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను. కొంచెం చింతపండును కూడా ఫైనల్గా వేసుకొని రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీకి మనం పోపు పెట్టుకుంటే పల్లీ చట్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇది పుల పులేయడానికి నాకు మూడు గంటల్లో పులిసిపోయిందండి. ఎందుకంటే సమ్మర్ కదా, సమ్మర్లో తొందరగా పులిసిపోతుంది. త్రీ అవర్స్లో పులిసిందండి. ఇప్పుడు మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ చిక్కగా లేకుండా మరీ పల్చగా లేకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోవాలండి. దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి కన్సిస్టెన్సీ అయితే. ఇప్పుడు మనం దోశ వేసుకునే ముందు హాఫ్ ఆనియన్ తీసుకొని ప్యాన్కి ఒకసారి బాగా రబ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల దోశ అతుక్కోకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసాక కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే బటర్ని కూడా వేసుకోవచ్చండి. బటర్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మనం దోశని కాల్చుకున్నాము అంటే చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చట్నీతో సర్వ్ చేసుకుంటే ఒక బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మామూలు దోశ కంటే కూడా ఇది చాలా హెల్తీ అండ్ టేస్టీ అండి. ఇప్పుడు మనం ఇంకో రకం బ్రేక్ఫాస్ట్ని చూసేద్దాం. పొంగనాలు చేస్తున్నానండి. అదే పిండిని తీసుకొని ఇక్కడ ఒక ఆనియన్, కొంచెం తురిమి పెట్టుకున్న క్యారెట్, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నేను ఇక్కడ కొంచెం వేయించుకున్న పల్లీలు కూడా కొంచెం గ్రైండ్ చేసుకొని పలుకు పలుకుగా ఉన్నప్పుడు వేస్తున్నానండి. ఇవి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, అలాగే రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకున్నాక పొంగనాలు వే వేయడానికి ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేశాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండినంతటినీ కూడా పొంగనాలుగా వేసుకోవాలి. వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి.
ఇలా మొత్తం తిప్పాక మళ్ళీ మూత పెట్టి మరో రెండు నిమిషాలు రెండో వైపు కూడా ఫ్రై అయి అవ్వాలండి. ఇలా అయ్యిందా లేదా అనడానికి టూత్ పిక్ తీసుకొని ఒక్కసారి హోల్డ్ చేస్తే ఏమీ అతుక్కోకుండా వచ్చింది అంటే బాగా ఫ్రై అయినట్టండి. చూస్తున్నారు కదా, ఏం అంటుకోలేదు. సో బాగా ఫ్రై అయిపోయాయి. చాలా బాగుంటాయండి టేస్ట్ ఇవి, చాలా హెల్తీ కూడా. ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, అలాగే డయాబెటీస్ ఎప్పుడు కంట్రోల్లో ఉండాలనే వారికి చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి ఇది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీరు ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను.
ఇప్పుడు రెండవ రెసిపీ వచ్చేసి జొన్న dosa అండి. మనం జొన్నలు రాగులు మాత్రమే వేసుకొని ఈ దోశని ప్రిపేర్ చేసుకుందాం. ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇక్కడ ఒక కప్పు దాకా రాగులు తీసుకున్నానండి. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక ముప్పావు కప్పు దాకా ఉద్దిపప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకుంటున్నాను. వేసి ఇవన్నిటినీ కూడా మనం ఒక నాలుగు నుంచి ఐదు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత నీళ్లు పోసి ఎనిమిది గంటలు ఖచ్చితంగా నానబెట్టాలండి. ఎనిమిది గంటలు నానాక చూస్తే పప్పంతా బాగా నానిపోయిందండి. ఈ రాగులు జొన్నలు నానడం వల్ల వీటిలో ఉండే ఫైబరు మనకి కరెక్ట్గా అంది వెయిట్ లాస్కి అలాగే డయాబెటిక్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నానిన ఈ పప్పునంతటినీ కూడా మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. వాటరు ఎక్కువ వేయకండి, ఆ గింజల మీదకి కొంచెం పైకి వచ్చేంత వరకు నీళ్లు వేస్తే సరిపోతుందండి. ఇలా పలుకు పలుకుగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అంతటినీ కూడా ఇప్పుడు మనం ఇంకొక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం మిల్లెట్స్ అన్నిటినీ కూడా మనం మిక్స్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు పిండి పిండి అంతటినీ కూడా మనం ఒకసారి కలుపుకొని మనం ఫర్మెంటేషన్కి పక్కన ఉంచేసుకుందాం.
ఇప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక ఒక రెండు స్పూన్ల దాకా నూనె కూడా వేసి ఇప్పుడు ఒక పావు కప్పు దాకా శనగపప్పు వేస్తున్నానండి. శనగపప్పును కూడా వేసి మరో నిమిషం పాటు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. వేసి దీన్ని కూడా మనం ముప్పై సెకండ్లు వేయించాక కొంచెం రుచికి సరిపడా పచ్చిమిర్చి అలాగే కొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేశాక కొంచెం చింతపండు కూడా వేసానండి. చింతపండు కూడా వేసి వేగిన తర్వాత కంప్లీట్గా చల్లారనిచ్చి మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ పిండి నాలుగు గంటలకి బాగా పులిసిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఈ వేడికి తొందరగా పులిసిపోతుంది. చూస్తే మీరు చాలా బాగా పులిసింది. ఇప్పుడు పులిసిన ఈ పిండిని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మరి పిండి తిక్కుగా ఉంది అంటే దోశలు వేస్తే రొట్టెల్లాగా వస్తాయండి. అందుకే కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఐరన్ ప్యాన్ మీదనే నేను దోశ వేయబోతున్నాను. ఇలా ఆనియన్ దుద్దడం వల్ల ఐరన్ ప్యాన్ మీద దోశ అతుక్కోకుండా నీటుగా వస్తుందండి. ఇలా దోశని వేసుకోవాలి. ఆనియన్ని అప్లై చేయడం వల్ల దోశ అతుక్కోకుండా చాలా బాగా వస్తుందండి. ఐరన్ ప్యాన్ మీద దోశ కూడా చాలా హెల్తీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ పీనట్ ఆయిల్ని యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తే దోశ అతుక్కోకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెడీ అయిన ఈ దోశని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మరో దోశ కూడా ఇలానే వేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఆనియన్ని ఆనియన్తో బాగా ప్యాన్ అంతా దుద్ది దాని తర్వాత మళ్ళీ దోశని వేసుకోవాలి. ఎప్పుడూ కూడా దోశ సరిగ్గా రాలేదు అంటే పెనంని ఒకసారి కడిగి ఆనియన్ని వేడివేడి పెనం మీద దుద్దారు అంటే దోశ చాలా బాగా వస్తుందండి. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని దోశలు వేసుకుంటే సరిపోతుందండి. చట్నీ కూడా మనం వేయించుకున్న తర్వాత కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ దోశని చట్నీతో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.
చూసారు కదా, ఈ రెండు రకాల దోశలు చేయడం చాలా ఈజీ అండి. ఒకటికి నాలుగు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.